హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము T G TET response sheets download చేసుకొని కౌంట్ చేసుకోకుండానే ఏ ఏ సబ్జెక్ట్లో ఎంతెంత స్కోర్ వచ్చింది, టోటల్ స్కోర్ ఎన్ని వచ్చాయి, ఎన్ని రైట్ ఆన్సర్స్ అయినాయి, ఎన్ని రాంగ్ ఆన్సర్స్ అయినాయి అనే విషయాన్ని క్లియర్గా ఎలా తెలుసుకోవాలి అనే అంశాన్ని ఇది ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీరైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. సో మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మిత్రమా, సో ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయండి. మనము టెట్కి సంబంధించిన అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత సో రెస్పాన్స్ షీట్స్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఇంటర్ఫేసెస్ అనేది కనిపిస్తూ ఉంది. సో జనరల్ నెంబర్ దగ్గర మీ యొక్క జనరల్ నెంబర్ని, సో హాల్ టికెట్ దగ్గర మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని, అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని, ఎగ్జామ్ పేపర్ పేపర్ వన్ అయితే పేపర్ వన్, పేపర్ టూ అయితే పేపర్ టూ. సో ఇక్కడ మనము ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు రెస్పాన్స్ షీట్స్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అయిన తర్వాత రెస్పాన్స్ షీట్స్ డౌన్లోడ్ అయిన తర్వాత మనం ఇక్కడ సో ఇక్కడ ఈ యొక్క ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. అయిన తర్వాత పైన మనకు దీనికి సంబంధించిన లింక్ కనిపిస్తుంది కదా, దీన్ని కాపీ చేసుకోవాలి. ఇక్కడ మీరు కనిపిస్తుంది, దీనిపైన మీరు క్లిక్ చేయండి. ఇక్కడ దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మిత్రమా మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇది కనిపిస్తుంది కదా, సో దీన్ని ఇక్కడ కాపీ దానిపైన క్లిక్ చేస్తే ఈ యొక్క లింక్ మనకు కాపీ అవుతుంది. కాపీ అయిన తర్వాత ఈ కాపీ చేసినటువంటి లింక్ని మనం సో మనము కాపీ చేసినటువంటి లింక్ని సో ఈ మనకు షార్ట్కట్లో SUBJECT వైజ్గా స్కోర్ చేసేటువంటి లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో మనం ఇక్కడ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకుని కాపీ చేసుకున్న లింక్ అనేది ఇక్కడ మనము పేస్ట్ చేయాలి. సో ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ కేటగిరీ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి మిత్రమా, మీ ఇష్టమైంది, అంటే ఓబీసీ, అన్రిజర్వ్ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఇక దేన్ని కూడా యూజ్ చేసుకుని డైరెక్ట్ ఎనాలసిస్ అనే పైన మీరు క్లిక్ చేయండి. ఎనాలసిస్ అనే అంశం పైన క్లిక్ చేసినట్లయితే మీరు సో దీని మీద క్లిక్ చేసినట్లయితే క్లియర్గా మీకు మీ యొక్క రిజల్ట్ ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. రైట్, ఇక్కడ మీరు గమనించండి. సో ఇక్కడ ఈ విధంగా మీకు అక్కడ ఎనాలసిస్ పైన క్లిక్ చేసిన ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ మీరు చూసుకోండి. సో ఈ లాస్ట్ ఇది అవసరం లేదు, ఈ రైట్ రాంగ్ ఆన్సర్ చూసుకోండి. రైట్ అయినటువంటి eighty four marks, so wrong అయినటువంటి సిక్స్టీ సిక్స్ క్వశ్చన్స్ అనేటివి రాంగ్ అయినాయి. సో మనకు వచ్చినటువంటి మార్కులన్నీ సో ఎయిటీ ఫోర్ అని ఈ విధంగా చెప్పుకోవచ్చు. సో దేంట్లో సిడిపి చైల్డ్ డెవలప్మెంట్ అన్ని వచ్చినాయి నైన్టీన్ మార్క్స్, రాంగ్ ఆన్సర్ ఎన్ని లెవెన్ రాంగ్ అయినాయి. లాంగ్వేజ్ తెలుగులో ఎన్ని వచ్చాయి ట్వంటీ వన్, ఇంగ్లీష్లో ఎన్ని వచ్చాయి సిక్స్టీన్, సోషల్ ఎన్ని వచ్చాయి ట్వంటీ ఎయిట్. సో ఈ విధంగా మనకు SUBJECT ల వారీగా ఈ విధంగా డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. సో తప్పకుండా డౌన్లోడ్ చేసుకొని మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. సో జనరల్ నెంబర్ మిస్టేక్ వస్తున్నటువంటి మిత్రులు మళ్ళీ మళ్ళీ ట్రై చేసే ప్రయత్నం చేయండి, లేదా ఒకసారి నాకు వాట్సాప్లో కూడా సెండ్ చేయండి, నేను కూడా ఒకసారి చెక్ చేసి చూసి చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రమా. అదేవిధంగా ఆబ్జెక్షన్ చేసేటువంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని క్వశ్చన్స్ అయితే పంపిస్తా ఉన్నారు. సో మీరు ఆబ్జెక్షన్కి సంబంధించి డిస్కషన్ చేయడం కోసం మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మిత్రమా మీ అందరికీ డిస్కషన్, మరి అదేవిధంగా ఎక్కడెక్కడ రాంగ్ ఉన్నాయి వాటికి సంబంధించిన టెక్స్ట్ బుక్ ఎవిడెన్స్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, అవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు డిస్కషన్ చేసుకోవచ్చును. సో డిస్కషన్ చేసుకుంటూ మీరు ఈజీగా మనము ఆబ్జెక్షన్ అనేది ఎలా చేయాలనే అంశం కూడా ఆ వీడియో కూడా నేను మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీరే తప్పకుండా ఈ రెండు రోజులైతే తప్పకుండా మీరు ఫస్ట్ అయితే మనకు తప్పు ఉన్నటువంటి సామెతకు సంబంధించి ఒక తప్పు ఇచ్చారు ప్యాసేజ్లు ఇచ్చి, అది జాతీయం అనేది అవుతుంది. నెక్స్ట్ ఏదో అవి శేషం లక్ష్మీనారాయణకు సంబంధించి ఏదో రాంగ్ ఉందని చెప్తున్నారు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఏముంది. సో ఇవన్నీ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి రెడీ ఉంచుకున్నట్లయితే మనం ఎలా ఆబ్జెక్షన్ చేయాలనే అంశాన్ని కూడా నేను మీకు చెప్తాను. సో అవన్నీ మీకు ఈజీ అవ్వాలనే అంశంతో మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందరికీ మెసేజ్ చేసే విధంగా అవకాశం ఇవ్వడం జరిగింది. సో అందరు దాంట్లో డిస్కషన్ చేస్తూ ఉన్నారు. సో మీరు కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే, ఏమన్నా మీకు ఇది కాదు అని అనిపిస్తే, అది తప్పు ఉంది అనిపిస్తే తప్పకుండా ఆబ్జెక్షన్ చేయాల్సిందే. సో దాన్ని గమనించే ప్రయత్నం, ప్రతి దానికి ఎవిడెన్స్ ఉన్నది ఆబ్జెక్షన్ చేయొచ్చును, కొన్ని ఎవిడెన్స్ లేకపోయినా ఆబ్జెక్షన్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫైనల్ ఏదైతే మాస్టర్ కీ ఉందో మాస్టర్ కీలో ఒక ఆన్సర్ ఉంది, మీ యొక్క రెస్పాన్స్ షీట్స్లో ఒక ఆన్సర్ ఉంటే ఖచ్చితంగా కన్సిడర్ చేసేది మాస్టర్ కీని మాత్రమే కన్సిడర్ చేసి మార్కులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ప్రాథమిక కీ మీ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మీ ప్రాథమిక కీ ప్రకారం మీ యొక్క ఆన్సర్ తప్పు ఉంది. అదే డేట్లో జరిగినటువంటి మాస్టర్ కీని మీరు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మాస్టర్ కీలో ఉన్నటువంటి ఆన్సర్ రైట్ ఇచ్చి మీ యొక్క ప్రాథమిక కీలో ఉన్నటువంటి ఆన్సర్ ఒకవేళ రాంగ్ ఉన్నట్లయితే, మీ రెస్పాన్స్ షీట్లో రాంగ్ ఉన్నట్లయితే, సో మాస్టర్ కీలో ఉన్నటువంటి ఆన్సర్నే వారు ఆ ఫైనల్ దాంట్లో మార్కులుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది దీనికి సంబంధించినటువంటి అంశము. సో ఏవైనా తప్పులు ఉంటే తప్పకుండా అవ్యయానికి సంబంధించి అవ్యయం కానిది దాంట్లో సంబంధించి కలగనిది లింగవచన విభక్తికి సంబంధం కలిగినది అని అడిగారు. సో దాంట్లో అవ్యయం అని ఆన్సర్ ఇచ్చారు. సో అది రాంగ్ ఆన్సర్ కాబట్టి అలాంటి వాటికి స్కోర్ యాడ్ చేయడం కావచ్చు, లేకుంటే ఇంకో ఆన్సర్ ఇవ్వడం అలాంటివి అనేది జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అవన్నీ షిఫ్ట్ వైజ్గా ఏమేమి ఆబ్జెక్షన్ చేయాలనే అంశాలన్నీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో డిస్కషన్ మీకు తెలిసినటువంటి అంశాలని మనతో పంచుకునే ఆ గ్రూప్ సభ్యులతో పంచుకునే ప్రయత్నం చేయండి. మీకు కూడా మార్క్స్ అదేవిధంగా ఆబ్జెక్షన్ చేయడంలో సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క స్కోర్ని, మీ యొక్క మార్కులను కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో తప్పకుండా మీకు Zafar Education ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. ఫ్రీ పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్, మీకు కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ ఎప్పటికీ వాట్సాప్ గ్రూప్లో అందిస్తూనే ఉంటాము. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో చాలామందికి మంచి స్కోర్ వచ్చాయి, one twenty six, one thirty, one thirty two, one thirty three. So ఇలా స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థులు కూడా కొందరు ఉన్నారు. సో అవన్నీ మీకు డీటెయిల్స్గా రేపు మార్నింగ్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, లేదా సండే రోజు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్స్ ఉన్న రాంగ్కి ఉన్నటువంటి వాటికి ఆబ్జెక్షన్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మనం ముందున్నటువంటి ఫస్ట్ పని కాబట్టి సో ఆ రాంగ్ ఉన్నటువంటి అంశాలని ఐడెంటిఫై చేసే ప్రయత్నం చేయండి. నేను కూడా చేస్తాను. మీరు కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీ యొక్క దగ్గర ఉన్నటువంటి రాంగ్ ఆన్సర్స్, వాటికి రైట్ ఎవిడెన్స్ ఏముంది, మీ యొక్క డౌట్స్ ఏంటి, అవన్నీ క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం ప్రయత్న ప్రయత్నం చేయండి. మీకైతే ఇదైతే క్లారిటీ అయింది కదా, మాస్టర్ కీలో ఉన్నది మాత్రమే కన్సిడర్ చేస్తారు ఎవాల్యుయేషన్ అప్పుడు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో అలా కూడా మీకు మాస్టర్ కీలో ఒక కీ ఇచ్చి మీ రెస్పాన్స్ షీట్స్లో ఒక కీ వచ్చినా దానికి కూడా మీరు ఆబ్జెక్షన్ అనేది చేయవచ్చును. మీరు ఏదైతే చెప్పాలనుకుంటే అది టైప్ చేసి మనము ఆ క్వశ్చన్ నెంబర్ వేసి టైప్ చేసి మనం అక్కడ దాన్ని మనము ఆబ్జెక్షన్ రూపంలో తెలియజేయవచ్చును. సో దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి. ఆబ్జెక్షన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరు చేస్తారు కదా, యాడ్ అవుతుంది అట్లా అనుకోకండి. సో ఎంత ఎక్కువ మంది ఆబ్జెక్షన్ చేస్తే సో దానికి సంబంధించిన క్వశ్చన్ అనేది చాలామందికి అంటే చేంజ్ అయ్యే అవకాశం, అంటే దాంట్లో రీజనబుల్గా ఉండి కరెక్ట్ ఎవిడెన్స్ ఉంటే తప్పకుండా దాన్ని చేంజ్ చేయడం కావచ్చు, లేదా యాడ్ స్కోర్ ఇవ్వడం కానీ లాంటివి చేయడం అనేది జరుగుతుంది. కొన్ని మ్యాథ్స్లో కూడా మిస్టేక్స్ ఉన్నాయని చెప్తున్నారు, కొన్ని తెలుగులో మిస్టేక్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఇవన్నీ ఒక వన్ ఆర్ టూ డేస్లో అన్నీ క్లియర్గా మనము అన్నీ రెడీ పెట్టుకొని మనం అబ్జెక్షన్ చేసుకున్నట్లయితే సో ఖచ్చితంగా అవి చేంజ్ కావడం అనేది కూడా జరుగుతుంది. కరెక్ట్ మనకు ఎవిడె ఆ టెక్స్ట్ బుక్లో బేస్ ఎవిడెన్స్ అనేది ఉన్నట్లయితే మిత్రమా, సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక్కడ మెదక్ డిస్టిక్కి సంబంధించి వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయని చెప్తా ఉన్నారు మెదక్ డిస్టిక్లో ఒక దగ్గర. సో ఇక్కడ ఖమ్మం జిల్లా అతను పేపర్ వన్లో వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయని చెప్తున్నారు. సో మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మన యొక్క ఫ్రీ పీడిఎఫ్ నోట్స్, మన యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్, రివిజన్ క్లాసెస్ చాలా యూజ్ అయిందని చెప్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో మీకు మన యొక్క టెస్ట్ సిరీస్లో కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ డైరెక్ట్ రావడం జరిగింది, కొన్ని ఇండైరెక్ట్ కావచ్చు, కొన్ని మన YouTube free classes, revision classes నుంచి ప్రశ్నలు కావచ్చు. అదేవిధంగా కొన్ని మన గ్రాండ్ టెస్ట్లోకి వెళ్ళి కూడా చాలా ప్రశ్నలు కొన్ని షిఫ్ట్ల వాళ్ళకి రావడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మీ యొక్క సపోర్ట్ని ఈ విధంగా అందిస్తూ ఉండండి. నేను నా యొక్క సపోర్ట్ని మీకు ఎప్పటికీ ఫ్రీగానే అందించే ప్రయత్నం చేస్తాము. ఎప్పటికీ మీకు అన్ని రకాల ఫ్రీ నోట్స్, ఫ్రీ మెటీరియల్స్, అన్ని రకాల ఫ్రీ క్లాసెస్ మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. మీ యొక్క మార్కులను కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, టైప్ చేసి పంపించే ప్రయత్నం చేయండి, లేదా వాట్సాప్లో కూడా మెసేజ్ చేసే ప్రయత్నం చేస్తే నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా. Thank you, thank you so much.